స్టేషన్ ఘనపూర్ అభివృద్ధి నా ధ్యేయం ఎమ్మెల్యే కడియం శ్రీహరి. స్టేషన్ ఘనపూర్ ని- నియోజకవర్గాన్ని అభివృద్ధిలో అగ్రగామిగా నిలిపే లక్ష్యంతో పనిచేస్తున్నారని మాజీ ఉప ముఖ్యమంత్రి, ప్రస్తుత ఎమ్మెల్యే కడియం శ్రీహరి అన్నారు. మండలంలోని ఇప్పగూడెం గ్రామంలో తొంభై లక్షల ఈజీఎస్ నిధులతో నిర్మించిన సిమెంట్ కాంక్రీట్ సీసీ రోడ్డును ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నాకున్న ఏకైక జెండా నియోజకవర్గ అభివృద్ధి మాత్రమే. గ్రామాల అభివృద్ధికి ఐక్యంగా పనిచేయాలి. అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలకు రాజకీయాల కన్నా ప్రజల బలం ముఖ్యమైందన్నారు. ఇప్పగూడెం గ్రామానికి త్వరలో మరొక కోటి రూపాయల విలువైన సీసీ రోడ్లు మంజూరు చేస్తానని హామీ ఇచ్చారు. నియోజకవర్గ అభివృద్ధికి ఒకే ఏడాదిలో ఎనిమిది వందల కోట్లు తెస్తాను. రానున్న రోజుల్లో ఇంకా అధిక నిధులు రాబట్టేలా కృషి చేస్తానని తెలిపారు.
స్పష్టంగా తెలుసు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తున్న తీరును కూడా దయచేసి మీరు గమనించండి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా దయచేసి మీరు ఆలోచించుకోండి. మరి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకుంటూ సంక్షేమ కార్యక్రమాలను ఒక్కొక్కటే అమలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. నేను నా మట్టుకు నేను మీకు ఒక మాట ఇవ్వాలనుకుంటున్నాను. నేను ఎన్నికల సందర్భంలో ఒక మాట చెప్పాను. నేను చివరిగా అసెంబ్లీ ఎన్నికలలో పోటీ చేస్తున్నాను, ఒక్క అవకాశం ఇవ్వండి, ఐదేళ్లలో స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గాన్ని ఒక ఆదర్శవంతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని చెప్పి మీకు మాట ఇచ్చాను. ఆ మాటను నమ్మి మీరందరూ నాకు ఓట్లేసి గెలిపించారు. అనుకున్న విధంగానే సంవత్సరం లోపట్నే, ఒక సంవత్సరంలోనే ఎనిమిది వందల కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు నిధులు తీసుకువచ్చి మొన్న పదహారు మార్చి నాడు ఘన్పూర్లో మీ అందరి సాక్షిగా ముఖ్యమంత్రి చేతుల మీదుగా శంకుస్థాపనలో చేయించడం జరిగింది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
పదహారు మాసాలలో ఎనిమిది వందల కోట్లు వచ్చినాయి. ఇంకా వచ్చే మూడున్నర మాసాలలో, మూడున్నర సంవత్సరాలలో ఇంకెక్కువ నిధులు తీసుకువచ్చి మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తాను. నేను ఇంకొక మాట కూడా మీకు చెప్పాలనుకుంటున్నాను. నా ముప్పై సంవత్సరాల రాజకీయ జీవితంలో ఎక్కడ కూడా నేను తప్పు పని చేయలేదు, తప్పటడుగు వేయలేదు, భూ కబ్జాలకు పాల్పడలేదు, పథకాలు అమ్ముకోలేదు, పదవులు అమ్ముకోలేదు, పనులు అమ్ముకోలేదు, బీఫామ్లు అమ్ముకోలేదు. నిజాయితీగా పనిచేస్తాను. మీ ఎమ్మెల్యే ఎవరు అని ఎవరైనా అడిగితే మా ఎమ్మెల్యే కడియం శ్రీహరి అని మీరు తలెత్తుకొని చెప్పుకునే విధంగా నా పని ఉంటుంది తప్ప మీకు తలవంపులు తెచ్చే పని మాత్రం నేను చేయను. అవినీతి అక్రమాలకు దూరంగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటూ, మరి మన నియోజకవర్గ అభివృద్ధిలో, మన గ్రామాల అభివృద్ధిలో మీరందరూ కూడా కలిసి రావాలి, రాజకీయాలకు అతీతంగా అందరూ కలిసి రావాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు కూడా విజ్ఞప్తి చేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.